Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ అయితే ఇవ్వండి. నాకు ఎంతో ఉపయోగ సహాయం చేసిన వారు అవుతారు. వీడియో వచ్చేసి 11వ తేదీ 4వ నెల 2024 శుక్రవారం. కలికిరి టమాటా మార్కెట్ ధరకు వచ్చేసి ఎగుమతి దిగుమతి ఎక్కువ సరుకు అయితే ఎగుమతి కావడం లేదు. ఎక్కువ సరుకు వచ్చే తెల్లారి సరికి చుట్టుపక్కల ఉన్న పల్లెలకు వచ్చే అవకాశం ఉంది. అయితే టమాటా రేట్లు నిన్న ఎలా ఉన్నాయి, ఈరోజు కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ తగ్గడంగా తగ్గుతుందో ఎక్కుతుందో మీకైతే ఇంకో వీడియోలో అయితే చెప్తాను. ఇది చూసారు కదా, ఇంకా టమాటా ధరలు ఎలా ఉంటాయో. ఇంకా సరుకు ఎక్కువ దిగుమతి కావడం లేదు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే.